అన్న, మనం ఎక్కడి నుంచి వస్తారు అడ్రస్ అన్న?
కల్వకుర్తి మండల్, పందిగూరు గ్రామం, పందిగుల గ్రామం, నాగర్కర్నూల్ డిస్ట్రిక్ట్.
కల్వకుర్తి మండలం, ఎన్నా స్టేట్, నార్కల్, తెలంగాణ. అన్న ఎన్ని కొన్నాం మొత్తం మనం?
46 పిల్లలు.
మొత్తం 46 పిల్లలు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు పొట్టేలు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకి పార్ట్ 1 పార్ట్ 2 వస్తుంది. ఈ వీడియో అనేది మనకి పార్ట్ 1 పార్ట్ 2 అనేది వస్తుంది. పార్ట్ 1లో అనేది మనకి 4 నెలలు 5 నెలలు 6 నెలలు, 4 నెలలు 5 నెలలు 6 నెలలు పొట్టేలు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి పార్ట్ 1లో అనేది వస్తుంది. పార్ట్ 2 అనేది మనకి 2.5 నెల 3 నెలలు పిల్లలు, 3 months 2 months మధ్యలో ఏజ్ పిల్లలు, అంటే 3.5 నెల 4 నెలలు, 4 నెలలు లోపల పిల్లలు అనేది మనకి రేట్లు ఎలా ఉన్నాయనేది మనకి పార్ట్ 2 అనేది నేను చూపిస్తాను. ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు 6 నెలలు పొట్టేడు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు అయినా జరుగుంటే ఎంత కొన్నారనేది ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రె మేకల సంత. ఈ సంత అనేది మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మార్కెట్లో మనకి రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న. ఇది వచ్చేసి మనకి నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. Gudur town railway station bus stand నుంచి మనకి ఒక 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు అనేది. ఇది నేషనల్ హైవే వరగల్ క్రాస్ రోడ్ కదా. వరగల్ క్రాస్ రోడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత అనేది మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకేనా, మనం లోపలికి వెళ్ళి అయితే మనకి రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు అనేది జరుగుతుంటే ఎంత కొన్నారనేది ఒకసారి అయితే తెలుసుకుందాం. మార్కెట్లోకి అయితే చాలా వరకు ఫుల్గా పిల్లలు వచ్చేస్తున్నాయి. ఎక్కడ పిల్లలు అక్కడైతే ఆగిపోయినాయి. టైం మనకి ఇప్పుడు 7:30 అవుతుంది. ఎక్కడ కట్టలు అక్కడ ఆగున్నాయి. అక్కడక్కడ ఒక కట్ట 2 కట్టలు మాత్రమే మనకి సేల్ అయి ఉన్నాయి. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. తెలంగాణ హైదరాబాద్ నుంచి మన అన్న వాళ్ళు వచ్చున్నారు. అక్కడ కనిపించే బండికి మనం 46 పొట్టేలు కొనున్నాం. ఇంకొక బ్యాచ్ పీలేరు నుంచి అన్న వాళ్ళు వచ్చున్నారు. 30 పొట్టేలు పిల్లలు కూడా వచ్చున్నాం. ఎంత కొన్నాం ఏంటనేది ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడతాను. ఇంకా రేట్లు ఎలా ఉన్నాయనేది ఒకసారి తెలుసుకుందాం. పార్ట్ 2లో వచ్చి మనకి 2.5 నెల 3 నెలలు 3.5 నెల 4 నెలలు లోపల పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది పార్ట్ 2లో అయితే తెలుసుకుందాం. ఓకేనా, లోపలికి వెళ్ళైతే. ఓకేనా, ఇక్కడైతే మనకి 4 months 5 months పొట్టేల పిల్లలు అయితే కట్టలు అయితే ఉన్నాయి. కొన్ని కొనుగోలు జరుగున్నాయి, కొన్ని వచ్చేసి మనకి ఆగున్నాయి. ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ స్టార్టింగ్లో మనకి 3.5 నెల 4 నెలలు పిల్లలు, 3.5 నెల 4 నెలల పిల్లల కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ బ్యాచ్ వచ్చి మనకి 3.5 నెలలు అనేది ఉంటుంది. వెనకాల వచ్చి మనకి 4 months ఉంటాయి. ఈ బ్యాచ్ మనకి 13 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. నేను లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక పిల్ల గురించి లైవ్ వెయిట్ చెప్తా, జత అన్నప్పుడు మనకి 2 పిల్లల రేట్ అనేది చెప్తాం. ఇక్కడ వెనకాల బ్యాచ్ వచ్చి మనకి 4 months ఉంటాయి. ముందు బ్యాచ్ వచ్చేసి 3.5 నెల 4 నెలల మధ్యలో పిల్లల కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఎన్ని ఉన్నాయి మొత్తం? అయ్యా
20 33 పిల్లలు ఉన్నాయి.
33 పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
14,500 చెప్తున్నా జత.
14.5 వేలు చెప్తున్నావు. 13, 13.5 వేకి ఇచ్చేస్తావు.
అంతే.
వర్షం పడడం వల్ల మార్కెట్ లేదంటవా?
మార్కెట్ చాలా డౌను.
డౌన్, అడిగే వాళ్ళు లేరు.
ఎన్ని ఉన్నాయి? 33?
33 పిల్లలు ఉన్నాయి.
ఓకే ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం 33 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో, 4 మంత్స్ పైన అనేది లేదు, 3 నెలలు 4 నెలల మధ్యలో వయసు పిల్లలు. లైవ్ వెయిట్ యావరేజ్ మీద మనకి 14 కిలోల బ్రదర్. యావరేజ్ లైవ్ వెయిట్ అనేది మనకి 14 కిలోలు అనేది వస్తాయి. జత ప్రైజ్ అనేది 14,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకుంటే 13, 13.5 వెయ్యికి అనేది ఈ బ్యాచ్ అనేది రావచ్చు. ఈరోజు మార్కెట్ చెప్పాలంటే నాకు తెలిసినంత వరకు కొనుగోలు పెద్దగా లేవు. ఒకవేళ ఏదైనా కొనుగోలు జరుగుంటే ఆ కట్టలు ఎంత కొన్నారని తెలుసుకుందాం. ఈ కట్ట రీజనబుల్ రేటుకే చెప్తున్నారు. ఇంకా కట్టలు ఉన్నాయి, రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వర్షం పడడం వల్ల చాలా వరకు అయితే మార్కెట్ డౌన్ అయ్యి ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ బ్రదర్. ఈ కట్ట కట్ట మనకి 4 మంత్స్ అనేది ఉన్నాయి. పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తారు, తర్వాత మనం రేట్ అనేది ఏం చెప్తున్నారని చూద్దాం. ఏమయ్యా అమ్మలా, ఏ ఎక్కడ కట్టలా అక్కడ ఆగిపోయినాయా? ఓకే, ఈ కట్ట అనేది మనకి 4 మంత్స్ 5 మంత్స్ అయితే లేవు బ్రదర్. మొత్తం 4 నెలల పిల్లలు అనేది వస్తాయి. మొత్తం కట్ట అనేది మనకి 14-15 కిలోలు బ్రదర్. 14-15 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయి కట్ట?
16,000 చెప్తున్నా. 16,000 చెప్తున్నా.
కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి?
27.
27 ఉన్నాయి. జత ఏం చెప్తున్నావు?
16,000 చెప్తున్నా.
16,000 చెప్తున్నావు. ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి 27 పొట్టేలు బ్రదర్. మొత్తం ఈ కట్ట అనేది మనకి 27 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం మనకి 27 పొట్టేళ్ళు ఉన్నాయి. జత అనేది మనకి 16,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ 15-14 కిలోలు బ్రదర్. 15-14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఫైనల్గా బేరం చేసుకుంటే మనకి 14.5-15 వేలు మధ్యలో అనేది ఈ కట్ట అనేది రావచ్చు. ఇక్కడ కొనేటప్పుడు ఒకటన్నా, ఇప్పుడు మనకి ఒకే కట్ట ఉన్నాయి కాబట్టి మనం చూసుకోవచ్చు. కాళ్ళు వంకర్లు ఉన్నా, ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నా అట్లాంటివి మనం చూసుకోవచ్చు. అట్లా కాకుండా ఇట్లా 2 కట్టలు పెట్టుంటారు. అలాంటప్పుడు ఏంటంటే ముందు కట్టలో కనిపిస్తాయి, వెనకాల కాళ్ళు ఎలా ఉన్నాయని అర్థం కాదు. కొనేటప్పుడు ఖచ్చితంగా 2 బ్యాచ్లు చెక్ చేసుకోండి. కాళ్ళు ఏదైనా వంకర ఉన్నాయా, లేదంటే ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఫిమేల్ కొదం పిల్లలు ఏదైనా మిక్స్ అయ్యి ఉంటాయి. ఎందుకంటే కొమ్ములు వచ్చి ఉంటాయి కానీ కొదం పిల్లలు ఫిమేల్ ఉంటుంది. కాబట్టి కొనేటప్పుడు ప్రతిదీ చెక్ చేసుకున్న తర్వాత బేరం చేసుకోండి. ఏదున్నా ఇక్కడే చూసుకొని తీసేయాలి. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అన్న మాకు ఫిమేల్ వచ్చింది, గుడ్డి కన్నుల పిల్ల వచ్చింది, కాళ్ళు వంకర పిల్లలు వచ్చిందంటే దానికి మనం అయితే ఏం చేయలేము. ఏదన్నా బేరం చేసుకునే ముందుగానే అన్నీ చెక్ చేసుకొని బేరం చేసుకోండి. బండికి లోడ్ చేసేటప్పుడు కూడా ఒకసారి చెక్ చేసుకుంటే ఏడే మనం ఏదైనా మాట్లాడచ్చు. మీ ఇక్కడ గూడూరు మార్కెట్ నుంచి దాటి వెళ్ళారంటే ఇంక మనం దానికి ఏం చేయలేం. అక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఆ కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. అవి 4 మంత్స్ 5 మంత్స్ బ్రదర్, 4 నెలలు 5 నెలలు పొట్టేళ్ళు ఉన్నాయి. ఆ కట్ట దగ్గరికి వెళ్ళి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. మార్కెట్ పూర్తిగా వాన, మీరు వానలు తెప్పిస్తుంటే ఆ వానలకైనా పట్టకట్టకూడదు సంత మొత్తం.
ఆ పని మీరు చేయాలి, మేము చేయాలి.
మేము ఎట్టా పిల్లలు తడవకుండా మీరు కట్టుకోవాలా?
కాదు కాదు, సంత పెట్టురా, సంత పెట్టురా జీవానికి 50 జంగుతుంటారా?
సరే ఒక పని చేయండి, ప్రతి వారం అమ్మినా అమ్మకపోయినా ఒక 100 రూపాయలు ఇవ్వండి, మొత్తం పట్ట కట్టిచ్చేస్తా. వాన వచ్చిన రోజు ఆ గేటు కూడా మీరు అడగండి, అడగరు కదా 50 రూపాయలు కట్టేది.
4 నెలలు తీసుకోబండి. జీవానికి 50 రూపాయలు జంగుతుంటారు.
గేటు కాడ 50 రూపాయలు ఆడ అడగండి మీరు. వానలు వస్తే మా పరిస్థితి ఏందని నన్ను అడిగితే నేనేం చేశాను? మీరు డబ్బులు కట్టేది మీరు, గేటు కాడికి పోయి మీ 50 రూపాయలు కడుతున్నావు, వాన తడుస్తుంటే ఏంది వీటికి ఏదో ఒకటి వేస్తే కదా మీరు అడగాల. మమ్మల్ని అడిగితే మేము ఏం చేస్తాం చెప్పండి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలల పొట్టేలు ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఇవైతే లైవ్ వెయిట్ వెనకాల బ్యాచ్ వచ్చేసి మనకి 5 మంత్స్ వస్తాయి కదా, 5 నెలలు అనేది వస్తాయి. దగ్గర దగ్గర మనకి 18-20 కిలోల మధ్యలో వస్తాయి. వెనకాల బ్యాచ్ 18-20 కిలోల మధ్యలో అనేది వెనకాల బ్యాచ్ వస్తుంది. ఇక ముందు బ్యాచ్ అనేది మనకి 15-16 కిలోల బ్రదర్. లైవ్ నేను చెప్తున్నది 15 యావరేజ్ మీద మనకి 16-17 కిలోలు బ్రదర్. యావరేజ్ మీద మనకి 16-17 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ఏం చెప్తున్నారు, ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి చూద్దాం. ఏ ఈరోజు మార్కెట్ అమ్మినట్లేదా? వస్తున్నా లే డల్లా మార్కెట్, అడిగేవాళ్ళు లేరు.
మార్కెట్ అమ్మలేదు ఈరోజు. అడిగేవాళ్ళు లేరు.
ఎన్ని ఉన్నాయి కట్ట?
41.
41. ఏం చెప్తున్నా?
18.5 చెప్పాం.
18.5 వెయ్యి. ఏమన్నా అడిగారు బేరాలు అయినాయా?
16.5 కడుతున్నారు.
16.5 వెయ్యి కట్ట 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 అడుగుతున్నారా?
మొత్తం
కానీ ఎన్ని ఉన్నాయి కట్ట?
41.
41. ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి 41 పొట్టేలు రెండు బ్యాచ్లు, ముందు బ్యాచ్ వెనకాల బ్యాచ్ అనేది మనకి 4 మంత్స్ 5 మంత్స్ అనేది ఉన్నాయి. 5 మంత్స్ పిల్లలు ఎక్కువ కనిపిస్తున్నాయి, 4 మంత్స్ పిల్లలు పెద్దగా లేవు. ఇక్కడ ఈ చివరిలో ఉన్నాయి, అక్కడక్కడ మధ్యలో ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 16-17 కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది మనకి 18,000గా చెప్తున్నారు. ఫైనల్ రేట్ గానే ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఎప్పుడైనా సరే పిల్లలు కొనేటప్పుడు ఇది చెప్పాను కదా, ప్రతి వీడియోలో చెప్పవల్లే, కాళ్ళు వంకర్లు ఉన్నా ఏదున్నా కూడా ప్రతిదీ చెక్ చేసుకొని కొనుక్కోండి. ఎందుకంటే ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత చూసుకుంటే రాదు. ఓకే, ఇక్కడ మనకి 4 మంత్స్ పిల్లలు కొనుగోలు జరిగిన కట్టలు అయితే ఏం లేనట్టుండే. లేరబ్బా ఈరోజు ఎవరు రాలా, వర్షం పడుతుండే. మీరు మంచి పని చేశారు, తక్కువ పిల్లలు తెచ్చుకునేరు, ఎక్కువ పిల్లలు తెచ్చుకోకుండా. ఏడ ఫోన్ చేశాడా? ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 3.5 నెల 4 నెలలు పేరు, 3.5 నెల 4 నెలల పొట్టేలు పిల్లలు ఉన్నాయి. కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఈ మార్కెట్ అయితే ఏముంది, ఎక్కడ కట్టాలి అక్కడ అయిపోయినాయి. వాన్ తీసుకొస్తారు మీరు. ఎన్ని ఉన్నాయి కట్ట?
13.
13 పిల్లలు. ఏం చెప్తున్నావా?
14,000. 14,000 చెప్పాను.
జత 14,000 చెప్తున్నావు. బేరం చేసుకుంటే 13,000 ఆ మధ్యలో వచ్చేస్తాయా? కానీ కట్ట అనేది మనకి 13 పొట్టేళ్ళు ఉన్నాయి కదా. 3.5 నెల 4 నెలల మధ్యలో వయసు పిల్లలు ఉన్నాయి. 14,000 జత 14,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక లైవ్ వెయిట్ అనేది మనకి 14 కిలోల బేరం, 14 కిలోలు అనేది ఖచ్చితంగా ఓకే, మనకి 14,000 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అనేది ఉంటుంది. అక్కడైతే మనకి పెద్ద బ్యాచ్ ఒక కట్ట ఉంది. సేల్ అయిన కట్టలు అయితే ఒక్కడ కూడా కనిపించలేదు ఇక్కడ. మనకి ఏ రాల వాళ్ళు ఎవరో, నేను అప్పుడు బయట ఉన్నా. ఓకే, ఇక్కడైతే మనకి పెద్ద కట్ట అనేది ఉంది. ఈ కట్ట నాకు తెలిసి 50 పిల్లల పైనే ఉంటాయి, 80 పిల్లలు దాకా ఉంటాయి దగ్గర దగ్గరగా.
80 ఉన్నాయా?
70.
70 పొట్టేళ్ళా? ఓకే. ఈ కట్ట అనేది మనకి 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ ఉన్నాయి కదా మనకు వచ్చేసి అన్ని. బావా అయిపోయి వస్తాను ఉండు, ఈ వీడియో తీసుకుని వస్తా. ఎవరు రాలా, ఎవరు రాలా, కానీ కానీ వస్తున్నా. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి ముందు బ్యాచ్ అనేది మనకి 4 మంత్స్ వస్తాయి కదా, 4 నెలల పిల్లలు అనేది వస్తాయి. ఇంక వెనకాల బ్యాచ్ వచ్చి 5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ ఉన్నాయి. అంటే 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ అన్నీ ఉన్నాయి. కట్ట అనేది మనకి 70 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ముందు పిల్లలు అయితే మనకి 14 కిలోలు బ్రదర్. ముందు బ్యాచ్ అనేది మనకి 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంక వెనకాల అనేది మనకి 5 మంత్స్ 6 మంత్స్ ఉన్నాయి. యావరేజ్ మీద చెప్పుకోవాలి బ్రదర్. ఇప్పుడు మనం అన్ని కలిపి అనేది చెప్పలేం. ఇక్కడైతే మనకి ముందు బ్యాచ్ అయితే 14 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉంటాయి. ఇంకా మధ్యలో 5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ ఉన్నాయి. అవైతే మనకి 20 కిలోలు దగ్గర దగ్గర 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే మనకి 6 మంత్స్ పిల్లలు అనేది 20 కిలోల పైన అనేది వస్తాయి. 5 మంత్స్ పిల్లలు అనేది మనకి 18 20 కిలోల దగ్గర, అంటే యావరేజ్ మీద ఎత్తుకున్నా కూడా ఈ మనకి 14 ఎత్తుకున్నా అయితే మనకి 15 నుంచి 20 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి యావరేజ్ మీద. ఇక్కడ 14 ఉన్నాయి కాబట్టి అవి మనకి 20 కిలోల పైన అనేది వచ్చేటివి కూడా ఉన్నాయి కాబట్టి యావరేజ్ మీద మనకి 20 కిలోల దాకా దగ్గర దగ్గరగా live weight, average live weight అనేది వస్తాయి. ఇంకా కట్ట అది అడిగిపోతాం. కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని 70 అయ్యి కట్ట ఏం చెప్తున్నారు రేటా?
70. మొత్తం 17,000. మొత్తం లాట్ 17.
మొత్తం లాట్ మీద అయితే 17,000 చెప్తున్నావు. బేరం చేసుకుంటే మనకి 16,000 ఆ మధ్యలో వచ్చేస్తాయి. ఓకే, నీకు కట్ట అనేది మనకి కొద్దిగా రీజనబుల్ రేటుకి రావచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి 4 మంత్స్ పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి, 5 మంత్స్ 6 మంత్స్ పొట్టేలు అనేది ఎక్కువ ఉన్నాయి. కట్ట అనేది మనకి 17,000గా బేరం అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా పర్లేదు, కానీ అయినా రీజనబుల్ రేట్ ఉన్నా కూడా కొనుగోలు అయితే పెద్దగా లేవు మార్కెట్లో. అందువల్ల ఈ కట్టలు ఎక్కడ కట్టలు అయితే అక్కడ అయిపోయినాయి. ఏమో అంతే కదా, రేట్లు అయితే లేవు, అడిగే వాళ్ళు లేరు, అంతేనా? ఎంత 17,000 చెప్తున్నారా?
17,000 చెప్తున్నాము. ఫైనల్ 200 తగ్గించుకొని ఇచ్చేస్తాం.
ఫైనలా? ఏది 17,000కు 200 తగ్గించుకొని ఇస్తావా?
మేము 18,000 చెప్పింది.
18,000 20,000 చెప్పినారు. మార్కెట్ లేనప్పుడు మార్కెట్ లేనట్టే చెప్పండి. 200 అట్ట కాదు, 200 300 అయితే బేరం, అది బేరం వస్తే అటో ఇటో ఉంటుంది. ఓకేనా. ఇంకా వచ్చేసి మనకి ఇక్కడ ఒక కట్ట సేల్ కొనుగోలు జరిగినట్టుంది. ఎంత కొన్నారనేది ఒకసారి చూద్దాం. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో పిల్లలు అయిపోయినాయా? మనయేనా? ఎంతకి ఇచ్చేసినవా? జత 14,000. మీరా అన్నా? మీరా? ఏ ఊరన్నా? ఏలూరా? ఎన్ని కొన్నారన్నా? ఈరోజు మార్కెట్ డౌన్లే.
ఈ రేట్ చేస్తే 15,000 రూపాయలు.
పర్లే పర్లే అన్నా. ఎంత కొన్నారన్నా? ఎంత కొన్నారు? పిల్ల 7,000, జత 14,000. ఎన్ని పిల్లలు అన్నా? 35 పిల్లలు.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 4 months 5 months పిల్లలు, 4 నెలలు 5 నెలల మధ్యలో పిల్లలు అనేది ఉన్నాయి. 5 నెలల పైన అనేది లేవు, 5 నెలల లోపల అనేది మనకి 4.5 నెల 4 నెలల పిల్లలు అనేది ఉంది. 35 పిల్లలు జత అనేది మనకి 14,000 పిల్లలు జోడి మీద మనకు 14,000 మీద మన అన్న వాళ్ళు ఏలూరు అన్న, ఏలూరు నుంచి వచ్చి మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. నాకు తెలిసినంత వరకు మార్కెట్లోకి ఈ కట్ట ఒకటి మన సబ్స్క్రైబర్కి ఒక ఇద్దరికి ఇప్పించారు. పీలేరు వాళ్ళకి వచ్చేసి ఒక 30 పిల్లలు, హైదరాబాద్ దగ్గర నుంచి మన అన్న వాళ్ళు వచ్చారు, వాళ్ళకి వచ్చి 46 పొట్టేలు ఇప్పించారు. ఈ 3 కట్టలే నాకు తెలిసినంత వరకు సేల్ అయినట్టున్నాయి. లేదన్న వేరే అన్న వాళ్ళకి పొట్టేలు ఇప్పిస్తా, లేట్ అయింది. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి 35 పిల్లలు జత అనేది మనకి 14,000 మీద కొన్నారు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 14 కిలోలు బెదర్, 14 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. రీజనబుల్ రేట్. ఈరోజు మార్కెట్ చాలా వరకు అయితే రేట్లు అనేది లేవు, ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఇంక చూద్దాం, ఎందుకంటే మార్కెట్లో చాలా వరకు కట్టలు వర్షం పడడం వల్ల తర్వాత వచ్చి కొనే వాళ్ళు అనేది పెద్దగా రావడం లేదు. అందువల్లే మార్కెట్లో చాలా వరకు అయితే కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉంది మనకి. ఈ కట్ట అనేది మనకి 3.5 నెల 4 నెలలు బెదర్, 3.5 నెల 4 నెలల మధ్యలో. ఆ ఒక్క పిల్ల మాత్రం మనకి 4.5 నెల 5 నెలల మధ్యలో వయసు ఉంటుంది. మిగతా అయింది మనకి 3.5 నెల 4 నెలల మధ్యలో బెదర్, 3.5 నెల 4 నెలల మధ్యలో పొట్టేళ్ళు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట కట్ట మొత్తం ఇన్ని ఉన్నాయి. జత ప్రైజ్ ఏం చేస్తున్నారో చూద్దాం. ఈరోజు మార్కెట్ అయితే చాలా వరకు అయితే డల్లుగానే ఉంది, అంటే మార్కెట్లో బేరాలు అయితే పెద్దగా లేవనే చెప్పుకోవాలి. ఏమో ఈరోజు అసలు ఎవరు అడిగే వాళ్ళే లేరా. ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
34.
34. ఏం చెప్తున్నా
12.5.
నిజం చెప్పు.
అంతే.
12,500.
అంతే.
ఏమో
ఆ వ్యాపారం అట్లా ఉంది పరిస్థితి ఈడ. ఎంతకైనా పార్టీ.
ఓకే, ఎన్ని కట్ట?
34.
34. ఓకే, నీ కట్ట అనేది కొద్దిగా రీజనబుల్ రేటుకే అని చెప్తున్నారు. మొత్తం ఎన్ని? 34గా? ఈ కట్ట అనేది మనకి 34 పిల్లలు బెదర, 34 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. 3.5 నెల 4 నెలల మధ్యలో వయసు, 5 నెలల పైన అనేది లేదు. ఆ ఒక్క పిల్ల మాత్రం 4.5 నెల 5 నెలలు అనేది ఉంటుంది. మిగతాయి మొత్తం మనకి 3.5 నెల 4 నెలల మధ్యలోనే, 4 పైన అనేది లేదు, 4 నెలలు పైన అయితే లేవు, మన 4 నెలలు లోపల అనేది ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి 3, 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఈ పిల్లలు లైవ్ వెయిట్ అయితే మనకి 12-13 కిలోల కంటే ఎక్కువ రావు కదా, 12-13 కిలోల కంటే ఎక్కువ అనేది లైవ్ వెయిట్ రావు. లైవ్ ఒక్కొక్క పిల్ల 12, 13 మధ్యలో అంతే, అంతకుమించి ఎక్కువ రావు.
ఒక్కో పిల్ల 12 వస్తుందా?
వెనకాల బ్యాచ్ వచ్చేసి మనకి 14 కిలోల బ్యాచ్. యావరేజ్ మీద మనకి 13 కిలోలు అనుకుందాం. యావరేజ్ మీద మనకి 13 కిలోలు అనేది యావరేజ్ మీద అనేది వస్తాయి. ఇంకా జత అనేది మనకి 2 పిల్లలు అనేది జోడి అనేది మనకి 12,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇలాంటి పిల్లలు కొనేటప్పుడు కొంచెం చూసుకునే కొనుక్కోండి, ఎందుకంటే ఫిమేల్ కొదాలో ఏంటంటే కొమ్ము రాదు. అక్కడ ఫిమేల్ ఉందా, కొదం పిల్లలు ఉందా లేదనుకుంటే పొట్టేల పిల్లలు అనేది అర్థం కాదు. ఇలాంటి పిల్లలు కొనేటప్పుడు ఖచ్చితంగా ఫిమేల్ కొదం వల్ల ఉన్నాయని చెక్ చేయాలి, ఎందుకంటే కొమ్ములు అనేది కనిపించవు ఇలాంటి పిల్లలకి. కాబట్టి ప్రతి పిల్ల చెక్ చేసుకుని కొనుక్కోండి. ఓకే, ఇంకా వచ్చేసి మన కొనుగోలు కట్టలు అయితే ఒక్క కట్టే చూసారు మీరు. ఇక్కడైతే ఒక పెద్ద కట్ట ఉన్నాయి, అవి కూడా తెద్దాం. ఇది తీసాం కదా 13,500 వెయ్యి.
అన్నా బాగున్నారా? ఓకేనా, ఇక్కడైతే మనకి 4 months 5 months brother. ఈ కట్ట అనేది మనకి 4 నెలలు 5 నెలల మధ్యలో వయసు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ కట్ట కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి యావరేజ్ మీద 15-16 కిలోల మధ్యలో, 15-16 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. అన్న మనయేనా?
మన
ఎన్నన్నా కట్ట?
56.
56 ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
16.
జత 16,000 చెప్తున్నారు. ఓకే, నీ కట్ట అనేది మనకి 56 పొట్టేలు బ్రదర్. 4 months 5 months మధ్యలో పొట్టేలు 56 అనేది కట్ట అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి 16,000 బ్రదర్. 16,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. బ్రదర్ ఏమైనా నెంబర్ చెప్తారా? ఒకవేళ ఇక్కడ సేల్ అవ్వకపోతే ఎవరైనా కాల్ చేయడానికి అవకాశం ఉంటుంది. నెంబరు ఎవరు మీ అన్నోళ్ళదే, మీ వాళ్ళది ఎవరిదైనా నెంబరు అన్న, మీ అన్న పిల్లలు నెంబర్ చెప్పను.
Phone number
ఎవరైనా కావాల్సి ఉంటే వాళ్ళు ఇక్కడ అమ్మకపోయిలే, ఎవరైనా బయట వాళ్ళు కావాలంటే ఫోన్ చేస్తారు.
7674 990 790 0.
7674 990 79 790. ఓకేనా, ఎవరైనా సరే ఈ బ్యాచ్ కావాలనుకున్న మొత్తం ఈ కట్ట అనేది మనకి 56 పొట్టేళ్ళు అనేది, పిల్లలు అనేది చాలా బాగున్నాయి. ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ అని చెప్పారు కదా, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇక్కడ ఒక పెద్ద కట్ట అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి 100 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ బ్యాచ్ ఇక్కడ కనిపించే బ్యాచ్ మొత్తం మనకి 6 నెలలు 6 నెలల పైన అనేది, 6 months పైన అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట కట్ట ఇక్కడ 5 months పిల్లలు కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కొన్ని 5 months ఉన్నాయి, తర్వాత కొన్ని 6 months ఉన్నాయి, కొన్ని వచ్చేసి 7 నెలల మధ్యలో, 7 నెలల పైన అనేది లేవు. కానీ 7 నెలలు, 6 నెలలు, 5 నెలల పొట్టేలు పిల్లలు. మనకి 4 months పిల్లలు అనేది ఒక 2 పిల్లలు కనిపిస్తున్నాయి. మిగతా మనకి 5 months పొట్టేలు అనేది వస్తాయి. ఈ కట్ట కట్ట అనేది మనకి 100 పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ కట్ట కట్ట అనేది మనకి 100 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ 100 పొట్టేళ్ళు అనేది మనకి లాట్ అనేది ఏం చెప్తున్నారు అనేది చూద్దాం. ఇలాంటి కట్టలు చాలా మంది అడుగుతుంటారు. ఇక్కడ అన్న వాళ్ళ నెంబర్ అనేది కూడా పెడతాను. ఒకసారి పొట్టేళ్ళు అనేది ఒకసారి నీట్గా చూపిస్తా. ఇది వచ్చేసి మనకి 6 నెలలు 7 నెలల మధ్యలో కదా, 6 నెలలు 7 నెలల మధ్యలో పొట్టేళ్ళు అనేది ఉంటాయి. ఇంకా ఈ కట్ట వచ్చేసి మనకి 6 months అనేది ఉంటుంది. ముందు బ్యాచ్ మాత్రం 5 months వస్తాయి కదా, 5 నెలలు అనేది వస్తాయి. ఈ 100 పొట్టేళ్ళ లాట్ అనేది ఏం చెప్తున్నారు, లేదు సెలెక్ట్ పరంగా ఒక 50 పొట్టేళ్ళు అయితే ఏం చెప్తున్నారో అడిగి వాళ్ళ నెంబర్ అనేది పెడతాను మరి. ఎందుకంటే ఎవరైనా కావాలనుకునే వాళ్ళు అన్న వాళ్ళ నెంబర్ అనేది కాంటాక్ట్ అవ్వచ్చు. ఏమన్నా అయిపోయినాయా? సర్లే ఫోన్ నెంబర్ పెడతా. కానీ మొత్తం 100 పొట్టేళ్ళు ఇవి.
100.
100 పొట్టేళ్ళలో 100 అయితే ఏం చెప్తున్నావు?
100 అయితే 23.5 చెప్తున్నా.
ఏమన్నా 100 పొట్టేళ్ళు అయితే జత 23,500 చెప్తున్నావు.
23.5 చెప్తున్నా.
అట్లా కాకుండా ఒక 50 60 గానైతే 25,000 చెప్తున్నావు.
25,000 చెప్తున్నా.
బేరం చేసుకోవచ్చు.
25,000 చెప్తున్నా. బేరం చేసుకోవచ్చు.
సరే నెంబర్ చెప్పాను, ఒకవేళ ఎవరైనా కావాలంటే కాల్ చేస్తారు.
9666 366 295.
9666 366 295.
ఇంకో నెంబర్ కూడా చెప్తాం. నెంబర్
ఇంకో చెంగా 8790949295.
90949295.
ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి 100 పొట్టేలు ఉన్నాయి. మీకు కట్ట కట్ట తీసుకుంటే ఒక రేటు కన్నా రీజనబుల్ రేటుకి వస్తాయి. లేదు సెలెక్ట్ పరంగా అన్ని తీసా మొత్తం రీజనబుల్ రేటు కన్నా వస్తాయి. లేదు సెలెక్ట్ పరంగా కావాలంటే 50 పొట్టేళ్ళు అనేది మనకి 25,000 అని చెప్తున్నాం. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి 6 నెలలు 7 నెలల మధ్యలో, 6 నెలలు 7 నెలల మధ్యలో పొట్టేళ్ళు అనేది ఉంటాయి. ఒక మంచి రీజనబుల్ రేటు కావాలి. ఇలాంటి పొట్టేలు చాలామంది అడుగుతుంటారు కాబట్టి ఇలాంటి పొట్టేలు మీకు సెలెక్ట్ పరంగా కావాలంటే ఇక్కడ ఈ రోజైతే మార్కెట్లో అమ్మవు, ఇవన్నీ ఖచ్చితంగా వెనక్కి వెళ్ళిపోతాయి. వాళ్ళ విలేజ్ దగ్గర అనేది ఉంటాయి. ఇక్కడ ఇద్దరు అన్న నెంబర్లు చెప్పాను, ఆ నెంబర్లకు కాల్ చేయండి. మీకు కట్ట కట్ట తీసుకుంటే ఒక రేటుకి వస్తాయి. లేదు మీకు 50 60 పొట్టేళ్ళు కావాలంటే సెలెక్ట్ పరంగా తీసుకోండి, రేట్ అనేది ఉంటుంది. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇంకా ఇంకేదైనా కొనుగోలు జరిగి ఉంటే చూద్దాం, లేదనుకుంటే వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఎందుకంటే పార్ట్ 1 ఇది, అంటే మనకి 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేలు మాత్రమే చూపిస్తున్నా. పార్ట్ 2 అనేది మనకి 2 నెలలు 3 నెలలు, మనకి పార్ట్ 2లో అనేది మనకి 2 నెలలు 3 నెలలు 4 నెలల మధ్యలో 4 నెలల లోపల పొట్టేలు పిల్లలు అనేది రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూపిద్దాం. ఇంక ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే ఈరోజు మార్కెట్ చెప్పాలంటే ఎక్కడ కట్టలు అక్కడైతే ఫుల్గా వచ్చే మార్కెట్లకి, ఎక్కడ కట్టలు అక్కడైతే ఆగిపోయినాయి. మార్కెట్ మొత్తం మీద నాకు తెలిసినంతవరకు 3 కట్టలు మాత్రమే సేల్ అయ్యి, ఒకటి మన సబ్స్క్రైబర్స్కి ఇద్దరికి ఇప్పించాను, ఒకరు ఏలూరు అన్న వాళ్ళు ఒక కట్ట కొట్టారు 14,000 మీద. ఈ 3 కట్టలు మాత్రం ఈ ఏరియాలో సేల్ అయ్యి ఉన్నాయి. ఇంక మిగతా కట్టలు ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. కాబట్టి మనం ఆ పార్ట్ 2 అనేది వీడియో తీస్తాను. అవి వచ్చేసి మనకి 2 నెలల నుంచి 4 నెలలు లోపల పిల్లలు కదా, 2 నెలలు 3 నెలలు 4 నెలలు 3.5 నెల ఆ వయసు పొట్టేల పిల్లలు అనేది మనకి ఏ రేట్లు చెప్తున్నారో ఏ రేట్లో దొరుకుతాయి అనేది మనం పార్ట్ 2 వీడియోలో అయితే చూద్దాం. మార్కెట్ అయితే ఈరోజు చెప్పాలంటే పూర్తిగా తగ్గిపోయింది. వర్షం కారణంగా కొంతమంది రాలేదు, తర్వాత వచ్చినా కూడా బేరాలు అనేది కూడా రీజనబుల్ రేట్లే చెప్తున్నారు, రేట్లు కూడా ఎక్కువ అనేది చెప్పడం లేదు. అయినా సరే ఎక్కడ కట్టలు అక్కడ అనేది ఆగిపోయినాయి. మార్కెట్ అనేది పెద్దగా లేదనే చెప్పుకోవాలి. ఇంకా పార్ట్ 2లో అయితే మనం 2 నెలల నుంచి 4 నెలల లోపల పొట్టేల పిల్లలు అనేది ఏ రేట్లు చెప్తున్నారో చూద్దాం. ఎంత పడిందన్న మన జత?
జత 14,800
14,800. మొత్తం ఎన్ని? 46 పిల్లలు, 4 నెలలు 5 నెలల మధ్యలో వయసు పిల్లలు.
46 పిల్లలు.
అన్న వీటికి వ్యాక్సిన్ అయితే వీళ్ళు వేయించి ఉండొచ్చు, వేయించకపోవచ్చు. కానీ మనం వెళ్ళిన తర్వాత ఒక 2 డేస్ ఆగినాక వీటికి వ్యాక్సిన్ అయితే అన్న పీపీఆర్ బ్లూ టంగ్ అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి ఫస్ట్ పీపీఆర్ వేసుకోండి, తర్వాత వచ్చేసి బ్లూ టంగ్కి ఒక 20 డేస్ తర్వాత అది వేసుకోండి. మనకి వెళ్ళంగానే కొద్దిగా బెల్లపు నీళ్ళు అంటే బాగా జర్నీ చేస్తుంటాయి కదా, బెల్లపు నీళ్ళు. మేత ఏముందన్న మనకి?
పచ్చి మేత ఉంది, చొప్ప ఉంది.
పచ్చి మేత, సూపర్ నేపరు అవి ఉన్నాయి. సరేనా, మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే కాల్ చేయండి, ఓకేనా? మొత్తం 46 పిల్లలు, జత వచ్చి మనకి 14,800 పడ్డాయి. అది చూసాము, కానీ కట్టలు అనేది రేట్లు ఉదయాన్నే కొద్దిగా చెప్తున్నారు, కానీ మనకి కట్ట పోగానే మనకి బేరం సెట్ అయిపోయింది.
మంచిగా పర్వతాలు
మన పేరన్నా?
పర్వతాలు. పర్వహాలా పర్వతాల? ఓకే ఓకేనా. సరే, నువ్వే కదా బండిలో వెళ్ళేది. కొద్దిగా అక్కడక్కడ కొద్దిగా పడేస్తాయి స్పీడ్ బ్రేకర్లు అక్కడ. అక్కడ చూసుకుంటే అన్న చెప్పామంటే ఆగుతాడు, జాగ్రత్తగా చూసుకుంటాము. అన్న ప్రసాద్ అన్న, ప్రసాద్ అన్న, చాలా రోజుల తర్వాత మనకి తెలంగాణ నుంచి బాడుగు ఈ మధ్య కొద్దిగా వర్షాల వల్ల కొద్దిగా రాలేదు.
వర్షాల వల్ల సరిగ్గా రాలేదు.
ఇంకా స్టార్ట్ అవుతాయి, ఎందుకంటే వాళ్ళకి అక్కడ తగ్గిపోతాయి ఇది వర్షాలు, మనకి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు కూడా వర్షం పడతా ఉంది. వర్షంలోనే ఎన్ని వేస్తున్నాం మా బండికి?
46 పిల్లలు వేస్తున్నాను.
46 పిల్లలు వేస్తున్నాం. ఇప్పుడు మన బాడీ ఎట్లా మాట్లాడుకున్నా?
కిలోమీటర్కి అప్ డౌన్ 40 రూపాయలు పడుతుంది.
అప్ అండ్ డౌన్ అనేది 40 పడతాయి. అంటే ఇప్పుడు మనకి ఒక 400 వచ్చింది అనుకో, 800 లేకనా 20 రూపాయలు లేకనా. టోల్ గేట్లు అన్నా?
టోల్ గేట్లు మాయే, టోల్ గేట్లు మాయే, బార్డర్ వచ్చి అన్న
టోల్ గేట్లు మీరు పెట్టుకుంటారు, బార్డర్ ఖర్చు అన్న వాళ్ళు పెట్టుకుంటారు.
పోలీసు వాళ్ళకి.
ఏదో పోలీసులు అక్కడైనా ఆపితే ఓకే. సరేనా, అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు అక్కడ జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళు. ఓకేనా. మన ప్రసాద్ అన్న నెంబర్ ప్రతి వారం అనేది మనకి మార్కెట్లో ఉంటుంది బండి. ఒకవేళ ఏదైనా నా నెంబర్ కలవకపోయినా అన్న నెంబర్ అనేది కాంటాక్ట్ అవ్వచ్చు, అన్న అనేది మాట్లాడతారు. ఒకవేళ నా నెంబర్ కలవకపోతే అన్న నెంబర్ అనేది కాంటాక్ట్ అవ్వచ్చు. సరే అన్న, జాగ్రత్త అయితే. అక్కడ దిగినా ఫోన్ చేయ ఒకసారి.